లక్కన్ అరోరా అనే సైబర్ నేరగాడికి నూట తొంభై నాలుగు కేసుల్లో ప్రమేయం. ఓం హరిశరణంకు నూట డెబ్బై ఏడు సైబర్ నేరాలతో సంబంధం. ఇలా పదుల సంఖ్యలో సైబర్ నేరాలతో సంబంధమున్న ఇరవై ఏడు మంది తొలిసారిగా పోలీసులకు చిక్కారు. రాజస్థాన్లో తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో చేపట్టిన ఆపరేషన్లో అక్రమార్కుల బాగోతాలు ఒక్కసారిగా బహిర్గతమయ్యాయి. దేశవ్యాప్తంగా సైబర్ నేరాలపై నమోదైన రెండు వేల రెండు వందల ఇరవై మూడు కేసుల్లో వారి ప్రమేయం ఉన్నట్లు వెల్లడైంది. టీజీసీఎస్బీ బృందాలు పదిహేను రోజుల పాటు మకాం వేసి వారిని తొలిసారిగా పట్టుకోగలిగాయి.
దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాల్లో సైబర్ నేరాలకు పాల్పడుతున్న కీలక నేరగాళ్లు తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరోకు చిక్కారు. విదేశీ సైబర్ నేరస్తుల ముఠాలకు సహకరిస్తున్న వారిని ఇప్పటి వరకు ఏ పోలీసులు గుర్తించలేకపోవడం గమనార్హం. కేవలం తెలంగాణలోనే తొమ్మిది కోట్లకు పైగా కాజేసిన నేరగాళ్లను అరెస్టు చేసిన పోలీసులు వారి నుంచి ముప్పై ఒక్క సెల్ ఫోన్లు, ముప్పై ఏడు సిమ్ కార్డులు, పదమూడు ఏటీఎం కార్డులు, ఏడు చెక్ బుక్లు, రెండు హార్డ్ డిస్క్లను స్వాధీనం చేసుకున్నారు. సైబర్ నేరాల దర్యాప్తు క్రమంలో అంతర్రాష్ట్ర ఆపరేషన్లు నిర్వహించేందుకు సైబర్ క్రైమ్ బ్యూరో ఇటీవలే స్పెషల్ ఆపరేషన్ టీంలను ఏర్పాటు చేసింది. బాధితుల నుంచి కొట్టేసిన సొమ్ము బదిలీ అయిన బ్యాంకు ఖాతాల ఆధారంగా ఆ బృందాలు ఆపరేషన్ చేపట్టాయి. నిందితులు సెల్ టవర్ లొకేషన్ల ఆధారంగా వారి చిరునామాలు కనిపెట్టి క్షేత్రస్థాయి బృందాలకు రేయింబవళ్లు సమాచారం అందించాయి. ఈ క్రమంలోనే మొత్తం అరవై మందిలో ఇరవై ఏడు మందిని అరెస్ట్ చేయగలిగారు. వారిని అక్కడి కోర్టుల్లో హాజరుపరిచి ట్రాన్సిట్ వారెంట్లపై హైదరాబాద్కు తీసుకొచ్చి రిమాండ్కు తరలించారు.
All these uh, twenty-seven cyber criminals have been uh, uh, brought on transit remand, and uh, they are presently now lodged in different jails in Telangana. These twenty-seven criminals were involved in one hundred eighty-nine cases of Telangana and two thousand two hundred twenty-three cases in the country.
తమ పేరిట ఇరవై తొమ్మిది కరెంటు బ్యాంకు ఖాతాల్ని తెరిచి కీలక నిందితులకు అప్పగించినట్లు దర్యాప్తులో వెల్లడైంది. ఆ ఖాతాల్లోకి సుమారు పదకొండు కోట్ల నగదు లావాదేవీలు జరిగినట్లు ప్రాథమికంగా గుర్తించారు. వాటిలో రాష్ట్ర బాధితులకు సంబంధించిన నూట ఎనభై తొమ్మిది కేసుల్లోనే తొమ్మిది కోట్లు కొల్లగొట్టినట్లు తేలింది. ఆ మోసాల వెనుక థాయిలాండ్, లావోస్, మయన్మార్ పాత్ర ఉన్నట్లు భావిస్తున్నారు. ఉద్యోగాలిప్పిస్తామని యువకుల్ని రప్పించుకుని వారితో సైబర్ నేరాలు చేయిస్తున్నట్లు సమాచారం. బాధితుల నుంచి కొల్లగొట్టిన సొమ్ము తొలుత మ్యూల్స్ ఖాతాల్లోకి వచ్చి పడిన వెంటనే పలు దఫాలుగా ఇతర ఖాతాల్లోకి మళ్లిస్తున్నారు. అనంతరం క్రిప్టో కరెన్సీ ఎక్స్చేంజ్ల ద్వారా సొమ్మును బిట్ కాయిన్లలోకి మార్చి విదేశాలకు తరలిస్తున్నట్లు గుర్తించారు. ముఖ్యంగా చైనా ముఠాలే ఎక్కువగా దందా సాగిస్తున్నట్లు వెల్లడైంది.
So there were about twenty-nine mule accounts which were opened by them. As per initial estimate, almost eleven crore transactions of cyber uh, uh, crimes have taken place through these twenty-nine accounts. Uh, this is an initial figure, and as we are investigating, the amount may increase. Now, the Cyber Bureau till now had never done an interstate operation. The field level teams were continuously supported by the twenty-four by seven by our teams here, finding out locations and other things of the accused.
And finally, we were successful in getting twenty-seven of these people.
Cyber నేరాలపై ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, బ్యాంకు ఖాతాల వివరాల్ని ఎట్టి పరిస్థితుల్లో ఇతరులకు ఇవ్వరాదని అధికారులు సూచిస్తున్నారు. గుర్తు తెలియని వ్యక్తులెవరైనా ఫోన్లు చేసి లేదా ఆన్లైన్ ప్రకటనలు పంపి పెట్టుబడులపై సలహాలిస్తామంటే నమ్మొద్దని సూచించారు. ఒకవేళ ఏదైనా అనుమానంగా అనిపిస్తే ఒకటి తొమ్మిది మూడు సున్నాకి ఫోన్ చేయాలన్నారు. డబ్బు పోయిన గంటలోపు ఫిర్యాదు చేస్తే డబ్బులు తిరిగొచ్చే అవకాశం ఉందని శిఖా గోయల్ తెలిపారు.